17 మండలాలకి వెళ్ళి వచ్చిన ఇది మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందంటే ఈ మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారానే జరుగుతూ ఉంది. మీరు చేసే కార్యక్రమం ప్రతిదీ సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. అంటే ఏదన్నా ఈరోజు బ్యాంకు రుణాలు ఇస్తే ఆ రుణాలు తీసుకొని మీరు బాగుపడుతూ, మీరు చేసే కార్యక్రమాలు గొప్పగా చేసుకుంటూ, ఇంతో అంతో లాభాలు గడిస్తూ ఆ బ్యాంకు కూడా పూర్తి స్థాయిలో కడుతున్నారంటే ఏ ఒక్క సంస్థ కూడా, ఏ ఒక్క ఇండస్ట్రియలిస్టు, ఏ ఒక్క ఎంటర్ప్రీనర్ కూడా ఇంతో అంతో ఫెయిల్ అవుతాడు. మళ్ళా సంవత్సరం కడతాం, లేకపోతే ఇంకో సంవత్సరం కడతా ఉంటారు. మీరు ఎంబడే కడుతున్నారు. ఆ పీడీ గారిని అడిగితే, కలెక్టర్ గారిని అడిగితే చెప్తున్నారు 100కి 100% కడుతున్నారు. ఇది ఎక్కడ ఉండదు. అంటే అది మహిళల యొక్క నిబద్ధత, నిజాయితీ. అంటే ఏ విధంగా పొదుపు చేసుకుంటారో, నెలకు పొదుపు చేసుకుంటున్నారు. మరి ఆ పొదుపు ద్వారా లోన్లు ఇచ్చుకుంటున్నారు, లోన్లు తీసుకుంటున్నారు, వృద్ధిలోకి వస్తున్నారు. అంటే ఇది చాలా గొప్ప విషయం. మరి ఇంత బాగా చేస్తున్నారు కాబట్టి కానీ బ్యాంక్స్ కానీ ప్రభుత్వం కానీ మీ మీద నమ్మకం పెట్టుకొని ఇంకా మిమ్మల్ని ఎంకరేజ్ చేసే విధంగా ఇంకా వృద్ధిలోకి మీరు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే మహిళలు వృద్ధిలోకి వస్తే ఆ కుటుంబం ఇంకా బాగా వృద్ధిలోకి వచ్చినట్టు అవుతుంది. ఆ కుటుంబాలు మొత్తం వస్తే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా వృద్ధిలోకి వచ్చినట్టు అవుతుంది. సో అట్లాంటి కార్యక్రమం జరుగుతుంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ మధ్య వింటున్నారా, కోటి మందిని కోటీశ్వరులు చేసే ఆలోచన, కోటి మందిని కోటీశ్వరులు చేస్తే ఆలోచన చేస్తే మరి అది సక్సెస్ఫుల్ చేయాలంటే అది మీ ద్వారానే అవుతుంది. మీరు నిజంగా అంటే మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే ఇది ఈ చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, వీటిని ఇంకా పెద్దగా తీసుకెళ్తూ, అంటే మీ యొక్క ట్రాక్ రికార్డ్, ఏ బ్యాంక్ అయినా లోన్ ఎప్పుడు ఇస్తుంది, మీ ట్రాక్ రికార్డ్ బాగుంది, సమయానికి రుణం కడుతున్నారు, అప్పు కడుతున్నారు, ఇంట్రెస్ట్తో కడుతున్నారు, వాటెవర్, ఇవన్నీ కడుతున్నప్పుడు ఏంటంటే ఇంకా మీ మీద నమ్మకంతో ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వడానికి బ్యాంకులు ఉన్నాయి, ప్రభుత్వం ఇంకా ఎంకరేజ్ చేయడానికి ముందుకు వస్తున్నది. రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కోటి మందిని కోటీశ్వరులు చేయాలని. ఆ కల సాకారం చేయాలంటే ఒక ప్రభుత్వం సరిపోదు, ప్రభుత్వం చెప్తుంది, విజన్ తోటి చేస్తామని చేస్తాము, చెప్తాము. బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పించడానికి కానీ మీకు దానికి సంబంధించిన వివిధ రకాల వ్యాపారాలు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఏం చేయాలి, వివిధ పోల్ట్రీ కావచ్చు, క్యాంటీన్లు కావచ్చు, మరి ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. గ్రామాలలో కానీ, టౌన్స్లో కానీ, మండల్స్లో కానీ అనేక కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఈ మధ్యనే కొత్తగా కూడా చెప్తా ఉన్నారు, 4 ఎకరాల వరకు మీరు 1 మెగావాట్ సోలార్ ప్లాంట్ కూడా పెట్టుకోవచ్చు, కరెంటు కూడా మీరే ప్రొడ్యూస్ చేయవచ్చు, కరెంటు ఉత్పత్తి చేయవచ్చు.
మోత్కూరు సెలెక్ట్ అయింది. ఫస్ట్ ఫేజ్ లో మోత్కూరు సెలెక్ట్ అయింది. అంటే ఇట్లా అవకాశాలు ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. కరెంటు ఇక అసలు కరెంటు ఉత్పత్తి అంటే మనం కరెంటు వాడుకోవడమే తెలుసు, కానీ ఉత్పత్తి అనేది ఎక్కడైతుందో ఎక్కడికి వస్తుందో కూడా తెలియదు. అట్లాంటి కరెంటు మీరే ఉత్పత్తి చేసే సామర్థ్యానికి తెలంగాణ మహిళలు ఈ అవకాశం వస్తుందంటే ఇక ఇంతకంటే గొప్ప అవకాశం ఇంకోటి ఉండదు. సో అంటే మీ అవకాశాలకు హద్దు అనేది ఏం లేదు. ఆకాశమే హద్దుగా మీరు ఏ స్థాయి అంటే ఆ స్థాయికి పోవచ్చు. కోటి మంది కనుక కోటీశ్వరులు అయితే ఈ తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా కూడా వృద్ధిలోకి వస్తుంది, మీ కుటుంబాలు వృద్ధిలోకి వచ్చినట్టు అవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సో చాలా గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అట్లనే ఈరోజు ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు జిల్లాకు ఐదు సెంటర్లలో ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అందులో మొదటిగా కలెక్టర్ ఆఫీసులున్నాయి. మరి పెట్టే కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేసుకోవడం, మనం అందరం పూజ చేసి స్టార్ట్ చేసుకున్నాం. మా లక్ష్మి గారు పెట్టిండ్రు. సో బోని మనం అందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆడ ఉన్న స్వీట్స్ తిన్నారు, వాటి రుచి కూడా చూసిండ్రు, మంచిగా ఉన్నది. ఓకే, బోని కూడా జరిగింది. సరే, అయితే ఒక్కటేంటంటే మీకు ఎట్లాంటి ప్లేస్ దొరికిందంటే వేరే సెంటర్లకు ఎట్లుంటుందో తెలియదు. ఇక్కడ రోజు వందల మంది వస్తారు, ఇక్కడ ఎంప్లాయీసే వందల మంది ఉంటారు. మీరు మంచిగా చేస్తే మాత్రం మీకు ఇక తిరుగు ఉండదు, సక్సెస్ఫుల్గా ముందుకు పోతారు అనే దాంట్లో చెప్పడం ఏమాత్రం సందేహం లేదు. దానికి తోడు క్యాంటీన్ కూడా ఏంటంటే ఈ టౌన్ ఎట్లుంటుంది, ఈ షాప్ కానుకొని షాప్ ఉంటుంది, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ మంచిగా చెట్లు, పచ్చదనం, ఒక కలెక్టర్ ఆఫీసు, వచ్చిపోయే జనం అంతా చాలా మంచి వాతావరణం ఉన్నది. మీరు మీ యొక్క క్యాంటీన్ గొప్పగా నడుపుకోవడానికి ఆర్థికంగా లాభాలు రావడానికి కూడా ఆస్కారం ఉంది. మంచిగా చేసుకోవాలి. మీకు బెస్ట్ విషెస్ చెప్తా ఉన్నాం. ఓకే, అట్లనే మరి మనకు సంబంధించిన అనేక అంశాలు కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా చేసుకుంటూ పోదాం. సరే, కలెక్టర్ గారు అయితే ఆల్రెడీ చెప్పారు, మీకు మహిళలకు ఉచిత బస్సు మొదలైంది, గ్యాస్ సిలిండర్ 500కే, ఇవన్నీ గృహజ్యోతి 200 యూనిట్లకే కరెంటు బిల్లు మొదలైంది ఈరోజు. మరి అన్నిటికంటే గొప్ప విషయం ఏం తెలుసా మీకు? గత 10 ఏళ్ళకెళ్ళి మేము మాట్లాడినాం. నాడు రాజశేఖర రెడ్డి గారు పావులా వడ్డీకి ఇస్తే పావులా వడ్డీ రుణాలు ఇచ్చేది. పావుల వడ్డీ రాజశేఖర రెడ్డి గారు ఇస్తే ఆ తర్వాత పావుల వడ్డీ వచ్చిందా? గత 10 ఏళ్ళ పావుల వడ్డీ రాలేదు. మా పావుల వడ్డీ అసలు మహిళలు మర్చిపోయారు, మా పావుల వడ్డీ ఎక్కడ పోయిందని అడగడం కూడా మర్చిపోయారు. ఏమైందంటే ఒక సంవత్సరం 2 ఏళ్ళు ఇవ్వకపోతే ఏమైంది ఏమో అని చెప్పి అది మర్చిపోయిన పరిస్థితి. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలనలో భాగంగా మహిళలకు చేయూతనిచ్చే విధంగా ఈరోజు పావుల వడ్డీ కాదు, అసలు వడ్డీ అవసరం లేదు, వడ్డీ లేకుండా చేద్దాం, మహిళల అభివృద్ధికి పాటుపడదామని చెప్పి ఈరోజు ఇది చాలా గొప్ప విషయం అని కూడా చెప్తున్నాం. అట్లనే మరి పావుల వడ్డీ లేకుండా అప్పులు ఇచ్చేది, అట్లే మన జిల్లాకే 620 కోట్ల అప్పులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అంటే పోయినసారి కంటే దాదాపు 20% అప్పులు పెంచుతూ అప్పులు ఇచ్చే కార్యక్రమం చేస్తూ 100 కోట్లు ఎక్కువ చేస్తున్నారు. అంటే కదా 500 ఉంటే ఇప్పుడు 20% అంటే ఇంకో 100 కోట్లు పెరిగినాయి. సో ఇంకో రుణం అంటే ఇంకో 100 కోట్లు రుణం, లోన్ ఎక్కువ ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. అంటే ఇంకా మీ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఎనీవే, ఇవన్నీ గొప్ప అవకాశాలు మీ ముందున్నాయి. ప్రభుత్వం కూడా మరి మిత్తి లేని వడ్డీలు మీకు ఇచ్చే కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సంతోషం. ఇంకోటి, మొన్ననే సీఎం గారు అక్కడ వరంగల్ నుంచే 22 జిల్లాలలో 5 కోట్లతోటి మహిళా శక్తి భవనం, ఇందిరా మహిళా శక్తి భవనం
మన దగ్గర పాత కలెక్టరేట్లో
పాత కలెక్టరేట్ ఎదురుగా భూమి అలాట్మెంట్ అయిపోయింది.
భూమి కూడా ఇచ్చేసి అలాట్మెంట్ ఇచ్చేసి
కలెక్టర్ గారు చెప్తున్నారు మీకు 5 కోట్లతోటి ఇది స్టార్ట్ అవుతుంది.
పెద్ద బిల్డింగ్
అంటే చూడండి మీకు అవకాశాలు ఎట్లా వస్తున్నాయని. ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో తిష్టేశ్వరు, మీరు క్యాంటీన్ పెడుతున్నారు. మీరు ఇక్కడనే పాత కలెక్టర్ పోయి అది మొత్తమే కబ్జా పెట్టిస్తున్నారు. మొత్తం అన్ని మీరు మంచిగా చేస్తే అన్ని మన ఏదైనా మన జనం అభివృద్ధి కోసమే కదా ఏ ప్రభుత్వాలైనా ఎవరైనా చేసినా. సో మీరు అభివృద్ధి చెందితే ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు ముందుకు వచ్చేది ఆలస్యం, ప్రభుత్వం మీ వెన్నంటి ఉంటుంది, అన్ని విధాలా మీకు చేయూతనిస్తుందని ఈ సందర్భంగా చెప్తూ, ఎనీవే మీ అందరికీ కూడా all the best, thank you. ఇంకా చాలా
అయినరు. తర్వాత ఫుడ్ సేఫ్టీ మీద కూడా ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఒకటి ఉంటుంది ఇన్స్టిట్యూట్, అక్కడ కూడా ట్రైనింగ్ అయినరు. అంటే దీంట్లో మామూలుగా కార్పొరేట్ ఏవైతే ఉంటాయో హోటళ్ళు ఉంటాయో వాళ్ళు ట్రైనింగ్ కావాల్సినవన్నీ కూడా మన లక్ష్మి గారు అయినరు. మామూలుగా ఏదో మహిళా సంఘాలు వంటలు చేస్తున్నారు అనేది కాదు, వీరు డెఫినెట్ గా ఇప్పుడున్నటువంటి మోడర్న్ ప్రకారంగా ఏవైతే చేయగలుగుతారో మనకి నాన్స్ మొదలు పెట్టుకొని తర్వాత పన్నీర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అక్కడ నేర్పిస్తారు. సో ఈ మనకి యువతకు కావాల్సినవి కానీ ఇతరత్ర కానీ ట్రెడిషనల్ ఫుడ్ కానీ మీరు తయారు చేసే ఉత్పత్తులు కానీ అన్నింటిలో కూడా వీరు చేసి ఇక్కడ క్యాంటీన్ డెఫినెట్ గా ఇందాక ఎమ్మెల్యే గారు అన్నారు ఇది బాగా నడుస్తుంది 100%. వివేరా పోటీ అయితేమంటున్నారు, ఎందుకంటే మంచి వాతావరణంలో ఉంది. అప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు లోపల కూడా పమేలా సత్పతి గారు రంగులు వేయించినారు, బ్రహ్మాండంగా ముస్తాబు చేయించినారు. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి డిఆర్డీ వారు వెనకాల కిచెన్ సపరేట్ చేసినారు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది. త్వరలోనే డిఆర్డీ వారు ఏమంటున్నారంటే ఈ చెట్టు కింద కూడా, ఈ చెట్లు ఎంత బాగున్నాయంటే న్యాచురల్ గా ఉన్నాయి. ఊరి కింద మనం కూర్చొని ఛాయ్ తాగటం ఎట్లయితే చేస్తాం ఆ విధంగా ఉన్నాయి. ఈ కృత్రిమంగా ఈ యొక్క బిల్డింగ్ల కంటే ఈ చెట్ల కింద చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ కూడా చెట్టు ఉంది కాబట్టి దీని కింద కూడా డిఆర్డీ వారు లెవెల్ చేసి చిన్న చిన్న బెంచీలు వేసి ఆ చెట్టుకే కొద్దిగా మొత్తం రౌండ్ కడతారు కదా అరుగు రచ్చబండలా కడితే బ్రహ్మాండంగా న్యాచురల్ గా ఈ రచ్చబండ ఇక్కడ కానీ అక్కడ కానీ కట్టి అదేవిధంగా కొన్ని బల్లలు వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా చేసిస్తామని చెప్పి జిల్లా కలెక్టర్ గారు డిఆర్డీఓ గారి ద్వారా చేయిస్తాం. ఎమ్మెల్యే గారు కూడా ఆల్రెడీ చెప్పి ఉన్నారు కాబట్టి ఇది చేస్తాం. ముఖ్యంగా మనకి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంచి కార్యక్రమాలు జరిగినాయి. మీరు అన్నట్టే ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. సరే, ఒకటి గట్టి చప్పట్లతోటి మనం మళ్ళీ ప్రభుత్వానికి, సీఎం గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి, శాసనసభ్యులందరికీ చెప్పాలి. అదేవిధంగా మనకి ఇదివరకటి ప్యాటర్న్ మారి ఇదివరకు ఏం చేసేది మనం లోన్ తీసుకుంటే కూర్చునేది సంఘంలో కూర్చొని చిన్న అప్ప అని ఉండేది, పెద్ద అప్ప అని ఉండేది. చిన్న అప్ప ఏమో ఏదో సంథింగ్ చిన్న టీవీ కొనుక్కోవడానికి, నగలు కొనుక్కోవడానికి, ఫ్రిడ్జ్ కొనుక్కోవడానికి దానికి ఉండేది. పెద్ద అప్ప అంటే ఇక బిడ్డ పెళ్లికి ఉంటే, కొడుకు ఫీజు కట్టాలంటే, ఇంజనీరింగ్ ఫీజు కట్టాలంటే ఉండేది. అంతేగాని ఆర్థికంగా దాన్ని డబ్బులు పెంచేటటువంటి కార్యక్రమాలు లేకపోతుండే. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే వీళ్ళని ఆర్థికంగా సమృద్ధిగా చేయాలా, స్వయం సమృద్ధి చేయాలి, వీళ్ళ డబ్బుల్ని మనకి తల్లంతా పిల్లని చేయాలా అంటే ఆ వడ్డీలే ఏదైతే ఉంటుందో దాన్ని పెట్టుబడి పెట్టాలి. వ్యాపారంలో ఎంత డబ్బు అయితే పెట్టిరో అంత డబ్బు ఇమీడియట్ గా వచ్చే విధంగా చేయాలి, అప్పుడే ఆర్థికంగా మీరు బాగుపడతారనే ఉద్దేశంతో చేసేది. అంతే విధంగా మీ ఖర్చులు తగ్గించారు. ఎట్లా తగ్గించారు? ఉచిత బస్సు 24 గంటల్లోనే, 48 గంటల్లోనే 7వ తారీఖు ప్రభుత్వం అయితే 9వ తారీఖే మీకు స్టార్ట్ అయింది, మీతోనే స్టార్ట్ అయింది. మహిళా శక్తి ప్రోగ్రామ్ తోటే మహిళలకు ఉచిత బస్సు ద్వారా మీ ద్వారా స్టార్ట్ అయింది. దానివల్ల మీరు ఎక్కడికి పోయినా ఉచితంగా రాష్ట్రంలో ఎక్కడ తిరగండి, మీరు దేవాలయానికి పోండి, పుట్టింటికి పోండి, అత్తగారింటికి పోండి, ఎక్కడికైనా పోండి. సో దీనివల్ల మహిళలకు ఎంత ఊరట అయిందంటే డబ్బు ఆదా అయింది, ఆ ప్రయాణ ఖర్చు అంతా కూడా మీకు పెట్టుబడిగా మారింది. అదేవిధంగా ఇంట్లో కొద్దిగా ఆ డబ్బుతోటి మీరు పిల్లల అవసరాలు కానీ, ఇతర ఫుడ్ కానీ, న్యూట్రిషన్ ఫుడ్ కానీ అయింది. ముఖ్యంగా ఎదిగే పిల్లలు, కాలేజీకి పోయే పిల్లలు అయితే చాలా మందితో మాట్లాడితే ఈ డబ్బులు బస్ పాస్ డబ్బులతో పుస్తకాలు కొనుక్కుంటున్నాం సార్, అంతకుముందు పుస్తకాలకు పెట్టాలని ఇప్పుడు మేమంతా కూడా దీన్ని మొత్తం పుస్తకాలకు వాడుతున్నాం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముసలోళ్ళు అయితే ఇదివరకు మా పెన్షన్ డబ్బులంతా బస్కే పోయేది పరిస్థితి, ఆ డబ్బులు మిగిలినాయి. ఆ డబ్బులతోటి ఇప్పుడు మనవడు వచ్చినా మనవరాలు వచ్చినా ఒక 100 రూపాయలు 150 రూపాయలు చేతిలో పెట్టగలుగుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. సో మీతోనే స్టార్ట్ అయింది ప్రభుత్వం. స్టార్టే మహిళా శక్తి ప్రోగ్రామ్ కింద మహిళా బస్సు అందరూ ఉచిత రవాణా అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కోటి మంది మహిళ, కోటి సార్లు మహిళలు ఈ ఉచిత ప్రయాణాన్ని అందుకున్నారు. ఇప్పటికే సంవత్సరం తిరక్క ముందే మహిళలు ఈ కోటి మంది పైబడి మహిళలు ఉచిత రవాణాను ఉపయోగించుకొని డబ్బులు ఆదా చేసుకున్నారు. కాబట్టి దాంతో మొదలై మళ్ళీ మీతోనే మొదలైంది గ్యాస్ బండ. మనకు బాధ ఎవరితో ఉంటుంది? గ్యాస్ తోనే ఉంటుంది బాధ, మనమే కట్టాలా. సో ఇంట్లో కొద్దిగా జెంట్స్ తక్కువ పట్టించుకునే పరిస్థితి ఉంటుంది. గ్యాస్ బండ అయితే 2 రోజులు లేట్ అయితే లేట్ అయింది, తర్వాత చూద్దామంటారు. ప్రాబ్లం ఎవరికి? గ్యాస్ తోటి ప్రాబ్లం ఎవరికండి? మళ్ళీ కట్టెల పొయ్యికి పోవాలా, గ్యాస్ పొగ వస్తుంది. అట్లాంటప్పుడు అది 1200 రూపాయలు ఉండే గ్యాస్ బండని 500 రూపాయలే మొదలు కడతాం, 1150 1200 కడతాం. మళ్ళీ మీకు ఆ రివర్స్ లో డబ్బులు 500 పోగా 650 మీ అకౌంట్లో పడతాయి. సో అది కూడా మీతోనే స్టార్ట్ అయింది. అది కావడమే కాకుండా మీ అమ్మల్ని కూడా, మిమ్మల్ని అందరినీ కూడా వ్యాపారంలో స్వయం సమృద్ధి చేయాలని ఇట్లా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు బయటోడు ఎందుకు పెట్టుకోవాలా? అసలు అంతా కూడా మీకు తెలియదు. కలెక్టరేట్ లో కానీ పెద్ద దాంట్లో కానీ ఏదో దీన్ని లీజుకి ఇస్తాం మేము. ప్రభుత్వం లీజుకి ఇచ్చి ఆయన నెలకింత సంవత్సరానికి ఇంత కట్టుకుంటాడు, ఆయన ఏం చేస్తాడో తెలియదు, అది అయిపోతుంది. కానీ ఇప్పుడు అది కాదు, మహిళలు స్వయం సమృద్ధిగా ఉండాలా, చాలా డబ్బులు సంపాదించుకోవాలి, ఎదగాలి. మహిళ ఒక్కది కాదు, సంఘాలు ఎదగాలి. సంఘాలు ఎదిగితే అంటే మహిళలందరూ ఎదుగుతారు. సంఘాలంటే గ్రామమే, ప్రతి ఇంటి నుంచి ఒక మహిళా సంఘంలో సభ్యురాలు ఉంటుంది. మహిళా సంఘం అంటే గ్రామమే, ఇంటి నుంచి ఒక మహిళ ఉంటారు, అంటే ఊరు మొత్తం కవర్ అవుతుంది. అట్లా సంఘాలకు డబ్బులు రావాలని చెప్పేసి ఇటువంటి మహిళా క్యాంటీన్లు పెట్టిరు. రాష్ట్రం అంతటా కూడా ఉన్నాయి, మన జిల్లా కూడా 3 వచ్చినాయి. కాబట్టి ఇది ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. డెఫినెట్ గా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా త్వరలోనే ఇది బాగా డెవలప్ అవుతుంది. మంచి క్వాలిటీతో పెట్టాలి, మంచి క్వాలిటీ తోటి మంచి రుచికరమైనదిగా, తర్వాత చూడగానే కూడా ఈగలు ఇవన్నీ లేకుండా నీట్ గా ఉండే విధంగా చేసుకుంటూ అందరు ఇక్కడ వచ్చే విధంగా మా మొత్తం వీళ్ళందరూ కూడా డెఫినెట్ గా మా ఎంప్లాయీస్ అందరూ ఏదున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టరేట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారు. వీళ్ళే కాకుండా బయట నుంచి కూడా ఎలో చేస్తాం, అది కూడా ఇబ్బంది లేదు. అంతేకాకుండా అప్పుడే లక్ష్మి గారు అడిగారు, మొదటి రోజు వచ్చిన నేను చూద్దామని వస్తే అప్పుడే టెండర్ వేసింది, సార్ మీ దగ్గర కలెక్టరేట్ లో ఏ ప్రోగ్రామ్ ఉన్నా నాకు ఇవ్వాలి ఆర్డర్ అన్నది. మీరు ఫేర్వెల్ చేసుకోండి, తర్వాత ఏదైనా చేసుకోండి, మీరు ఆర్డర్ నాకు రావాలన్నాడు. డెఫినెట్గా ఇస్తాం, ఎందుకంటే మన సంస్థ ఇది, మన మహిళలది కాబట్టి బయట నుంచి కాకుండా, కానీ క్వాలిటీ కూడా దాని తగ్గట్టు ఉండాలి, ఎక్స్పెక్టేషన్ కూడా ఉండాలి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇక్కడి నుంచి రావాలనేటట్టు ఉండాలి, కానీ ఏదో బాధగా తీసుకునే పరిస్థితి రాకుండా ఆ విధంగా నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోవాలని కోరుతూ, ఇంతేకాకుండా మీరు వచ్చినటువంటి ఏదైతే లోన్ ఉంటుందో దాని ద్వారా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టండి. చిన్న చిన్న ఇదివరకు ఉండే మళ్ళీ బంద్ అయినాయి, ఇస్తరాకులు తయారు చేస్తూ ఉంటది, నాప్కిన్ యూనిట్ తయారు చేస్తూ ఉంటది, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. దీని ద్వారా డబ్బు ద్వారా డబ్బులు సృష్టించాలి తప్పితే ఆ డబ్బులు ఉట్టిగా వాడుకొని చిన్నప్పు పెద్దప్పు అని వాడుకుంటే ఇబ్బంది లేదు. ఈ రోజుల్లో ఎవరికి మాకు కూడా లోన్లు ఇవ్వట్లే, ఇండివిజువల్ గా మాకు 100 సంతకాలు పెట్టాలా, మీకు మాత్రం పోగానే 10 లక్షలు 20 లక్షలు ఇస్తున్నారు, అవునా కదా? ఈవెన్ మాకు ఇవ్వాలన్నా ఇండివిజువల్ లోన్ ఇవ్వాలంటే 20 సంతకాలు కలెక్టర్ పోయినా కానీ 20 పేజీల్లో సంతకాలు పెట్టాలా. సో మాది స్కోర్ ఉంటుంది, ఆ స్కోర్ ప్రకారంగా మేము ఎంత ఎలిజిబుల్ అంతవరకే ఇస్తారు. మీకు అట్లా కాదు, మీరు బ్యాంకులకు నమ్మకాలు కలిగించారు కాబట్టి 5 లక్షలు 10 లక్షలు, ఇప్పుడైతే ఈ ప్రభుత్వంలో 20 లక్షలు కూడా చెప్తుంది రేణుక గారు. కాబట్టి ఇంత నమ్మకాన్ని సంపాదించినటువంటి మీరు ఇంకా ఎదగాలని, ఇంకా పరిశ్రమల్లోకి వెళ్ళాలి, వ్యాపార పరిశ్రమలోకి వెళ్ళి మరింత సంపాదించి ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జిల్లా కలెక్టర్ గారు నా వంతు సహకారం పూర్తి స్థాయిలో మీకు అందిస్తానని మీ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు విఎల్ఆర్ ఒక 4 సంవత్సరాలు అవుతుంది సార్ రాక. ఇప్పుడు 4 నెలలది మాకు ప్రభుత్వం రాగానే మా సంఘం ఖాతాలలో జమ చేయడంతో మా సభ్యురాళ్ళు మొత్తం 1,56,000 మంది సంతోషంతో చాలా విజయవంతమైన మన సీఎం గారు సార్ గారికి కృతజ్ఞతలు చాలా విజయవంతంగా తెలియజేస్తున్నాం సార్. మళ్ళీ ఆ తర్వాత మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి అని వచ్చి అందులో భాగంగా ఈరోజు క్యాంటీన్ ఇక్కడ మేము ఒక 2 సంవత్సరాల క్రితం పంపించినాం సార్. అసలు స్టేట్కి ట్రైనింగ్కి 2 సంవత్సరాలు ఎదురు చూడంగా ఈ ప్రభుత్వం రాగానే ఈ 4-5 నెలల్లో మాకు విజయవంతం క్యాంటీను ఎంఎస్కి ఒకటైనా ఎట్లా వివో వైజ్గా సభ్యురాలు వైజ్గా సంఘానికి ఒకటి చేయించుకునేంత మాకు గవర్నమెంట్ సలహా ఇచ్చింది సార్. మాకు బ్యాంకులోకి వెళ్తే అప్పుడు ఒక సభ్యురాలికి 2 లక్షలు లేకుండే సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు సంఘానికి 20 లక్షలు ఇవ్వడం, మాకు ఒక్కొక్క సభ్యురాలికి ఎంటర్ప్రైజెస్ అని, ఊర్లలో కిరాణా షాపులు కానీ, ఇంతకుముందు బట్టల షాపులు, ఇప్పుడు టెంట్ హౌస్లు, హోటళ్ళు, కోళ్ళ ఫామ్లు, పాడి గేదెలు, పెరటి కోళ్ళు, చాలా మేము మహిళలకు అభివృద్ధి చెందాలని అన్ని దాంట్లో మన ఇందిరా మహిళా శక్తి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి మా మహిళలకు అన్నిటి గుర్తించి అమ్మ ఆదర్శ పాఠశాలలో ఫస్ట్ ముందడుగేసి అందులోంచి అన్ని మహిళా శక్తి సంబంధించినవి మాకు 14 రకాలు ఉన్నాయి సార్. అన్ని అవి మొత్తం అన్నిట్లలో మేము విజయవంతం చేస్తామని చేస్తున్నాం సార్. మీ సహకారంతో, అధికారుల సహకారంతో మా మహిళలు 200 పొదుపు కట్టుకొని ముందుకొచ్చి ఈ స్థాయికి వచ్చినామని వాళ్ళు విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.